లాభాల వాటా సాధన విషయంలో సింగరేణి గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల వైఖరి కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా ఉందని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ఎద్దేవా చేశారు. గడిచిన ఆర్థిక సంవత్సరంలో సంస్థ ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల లాభాలను సాధించగా అందులో నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లు పక్కన పెట్టి రెండు వేల మూడు వందల అరవై కోట్లకు పై శాతం వాటాగా ఎనిమిది వందల రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలను కార్మికులకు చెల్లించాలని, కాంట్రాక్టు కార్మికులకు గతంలో కంటే ఐదు వందల రూపాయలు పెంచి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని నిర్ణయించింది. కార్మిక వర్గాన్ని తీవ్ర నిరాశకు గురి చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. పోరాటాల పేరిట మభ్యపెట్టి కార్మికులను మరోసారి మోసం చేసేందుకు కారణమైన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను కార్మికులు నిలదీయాలని పిలుపునిచ్చారు. గత సంవత్సరం లాభాలు పంచగా మిగిలిన డబ్బులు ఈ సంవత్సరం పక్కన పెట్టిన కోట్లాది రూపాయలు ఎటుపోతున్నాయో కూడా కార్మికులకు తెలియని దుస్థితి నెలకొందని పేర్కొన్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం సంస్థ లాభాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, కోల్బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యేలు, చైర్మన్, మేనేజ్ డైరెక్టరు, ఇంకా డైరెక్టర్లు, గెలిచే సంఘం, రిపేరింగ్ సంఘం అందరూ కూర్చొని ఇవాళ సింగరేణి కార్మికులకు చాలా పెద్ద గొప్ప శుభవార్త చెప్తుందని సింగరేణి కార్మికులు, ఇతర సంఘాలు కూడా ఆశించినాయి. కానీ కొండందవిని ఎలుకను పట్టినట్టుగా ఇవాళ కనపడతా ఉంది. మా అనుమానాలన్నీ కూడా సేమ్ నివృత్తి అయినాయి, సేమ్ ఇదే జరిగింది. కనీసం నేను అనుకున్న రెండు వేల నాలుగు వందల కోట్లన్నా ప్రకటిస్తారేమనుకుంటే రెండు వేల మూడు వందల అరవై కోట్లు ప్రకటించారు. మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు గత సంవత్సరం నాలుగు వేల ఏడు వందల ఒక కోటి వస్తే అందులోంచి రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు పంచిండ్రు. ప్రతి కార్మికునికి యావరేజ్గా లక్ష తొంభై వేలు వస్తాయని అనౌన్స్మెంట్ చేసిండ్రు అప్పుడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల లాభం వచ్చిందని ప్రకటించిండ్రు. దాంట్లో రెండు వేల మూడు వందల అరవై కోట్లు లాభాలు కింద తీసి దాంట్లో ముప్పై ముప్పై నాలుగు శాతం పంచారు. అంటే మొత్తం ఎనిమిది వందల రెండు కోట్లు ఇప్పుడు పంచుతామని చెప్పిండ్రు. అప్పుడున్న కార్మిక సంఘాలకు ఇప్పుడున్న కార్మిక సంఖ్యకు వ్యత్యాసం ఉంది. అంటే పోయినసారి లక్ష తొంభై వేలు వస్తే ఇప్పుడు లక్ష తొంభై ఐదు వేలు యావరేజ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ప్రతి కార్మికునికి ఐదు వేలు పెరుగుతున్నాయి మీ మీరు చెప్పిన లెక్కల ప్రకారం. ఇది ఏంటని అడుగుతున్నా. ఇవాళ గెలిచే సంఘం, రిపేరింగ్ సంఘం ప్రతిసారి రాజకీయ జోక్యం పెరిగింది, రాజకీయ జోక్యం పెరిగింది అంటున్నారు. నిజమే, మేము కూడా అంటున్నాం, మీరు కూడా అంటున్నారు. మరి రాజకీయ జోక్యం అయితే రాజకీయ నాయకుల దగ్గర ఎందుకు కూర్చున్నారు? స్ట్రక్చర్ మీటింగ్లు గొప్పగా యాజమాన్యం ఇంట్లో అని చెప్పి బహిష్కరించారు, చాలా సంతోషం. కానీ ఈ ఈ సమావేశం కూడా మీరు కూర్చుండకపోతే మీకు ఇంత గౌరవం దక్కేది.
కనీసం మీ మాట ఏది నడిచే పరిస్థితి లేదు. ఇవాళ మిమ్మల్ని అంటే మిమ్మల్ని కాదు, అన్ని కార్మిక సంఘాలని ప్రతి ప్రభుత్వం నిర్వీర్యం చేసే కార్యక్రమంలో మిమ్మల్ని ముందు పెట్టి మిమ్మల్ని దోషి నిలబెట్టి కార్మికుల ముందు అనేది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇంకా చాలా సమస్యలు ఉండే. ఇంత పెద్ద యాంత్రాంగం ఉన్నప్పుడు ఇంకా కార్మిక సమస్యలు చాలా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. మీరు చెప్పిన సమస్యలన్నీ చాలా ఉన్నాయి. ఏది బినామీ సమస్య ప్రభుత్వం తెంపేదని మీరే చెప్పిండ్రు. ఇవాళ ఇంకా పేర్లకు ఎంక్వైరీల పేరు, విజిలెన్స్ ఎంక్వైరీల పేరు మీరే చెప్పిండ్రు. అట్లాగే పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా ప్రభుత్వమే తెంపాలని కూడా మీరే చెప్పిండ్రు. మరి క్లర్క్ల ఎగ్జామ్ సంబంధించి పెద్ద మీటింగ్ జరుగుతున్నప్పుడు దాని నోటిఫికేషన్ సంగతి మాట్లాడాల్సిన అవసరం ఉండే. ఇలా జేఎంటీకి సంబంధించిన కార్మికుల సమస్య మాట్లాడాల్సి ఉండే. ఇవన్నీ ప్రభుత్వంతో ఒకప్పటిలాగా సింగరేణి యాజమాన్యం డిసిషన్ తీసుకునే స్టేజ్లో లేదు. ఇలా అన్ని సమస్యలన్నీ కూడా సొంతింటి కార్యక్రమం సమస్య సమస్య కూడా ప్రభుత్వమే తెంపాలని అంటున్నారు. మరి ఇవన్నీ ప్రభుత్వమే తెంపాలనుకున్నప్పుడు ఇంత పెద్ద ప్రభుత్వం యాంత్రాంగం కూర్చున్నప్పుడు మరి చర్చకి ఇవి ఎందుకు రాలేదు? గంటలే గంట గంటన్నర లోపల అంత అడావుడి చేసేసి ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది? ఇది కూడా ముందు గెలిచిన సంఘాలు రెండు కూడా కార్మికులు నివృత్తి చెప్పాల్సిన అవసరం ఉంది.